నమస్తే అన్న. గురు నమస్తే.
ఏంటి ఏరా బలిసిందా? నిక్కర్ నారాయణ వెళ్తుంటే నమస్కారం కూడా చేయలేదు. తీసుకుతా.
తప్పైపోయిందన్నా, ఈ ఏరియా కొత్తగా వచ్చాను.
మొదటి తప్పు కాబట్టి వదిలేస్తున్నాను.
రేయ్, గా నిక్కర్ నారాయణ గడు వస్తుండు. గీయాల పైసలు అయ్యిందే మటన్ ఈయనకి లేదు.
భయ్యా, వాడు పెద్ద రౌడీ అని తెలుసుండి కూడా ఎందుకీ గొడవ? ఇచ్చి పంపేస్తే పోలే.
రేయ్ నర్మయ్,
ఏరా వ్యాపారం బాగుంటుందా?
ఇప్పటిదాకా మంచిగానే ఉంది.
<laughs> తెల్లగానే ఒక ఆరు కిలోలు మటన్ కొట్టి ఇంటికి పంపించు.
ఆరు కిలోలే కర్మ, అరవై కిలోలే తీస్తాను. ముందు పైసలు తినారాయణ. పైసలు పైసలు.
ఏంటమ్మా ఏంటంటేంటేంటి? ఎవరిని అడుగుతున్నావో తెలుసురా డబ్బులు? ఈ నిక్కర్ నారాయణ డబ్బులు అడగడానికి నీకు ఎన్ని గుండెలరా? విలన్ పర్సనాలిటీలో ఉన్నారు కదా అని comedy జోకులు వేస్తున్నావా? ఇదిగా చెంచల్ కూడా జైలు నుంచి మా బంధువులు వస్తున్నారు. ఒక ఆరు కిలోలు శుభ్రంగా కైమా కొట్టి, కార్యం కూడా బాగుందిరా, అది కూడా వేసి పంపించు. మాట్లాడవేంట్రా? రే ఇప్పుడు ఇది మటను, పొద్దున మేక. డబ్బులు ఇస్తేనే మటన్ ఇస్తానని పిచ్చి వాగుడు వాగావంటే రేయ్ ఇప్పుడు నువ్వు మనిషివి, చిటికలో మటన్ అయిపోతావురా.
అరే ఏంది భయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు? నారాయణ, మర్యాదగా పైసలు ఇచ్చి మటన్ తీసుకెళ్ళు.
ఈ నిక్కర్ నారాయణ డబ్బులు ఇచ్చి మటన్ తీసుకెళ్ళమంటున్నావురా? రేయ్ నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మేకలు నరుకుతున్నావురా. నేను పుట్టిన దగ్గర నుంచి మనుషుల్ని ముక్కలు ముక్కలు ముక్కల కింద నరుకుతున్నాను.
పోరాపా.
పోరా పో. నన్ను రేయ్ మేక మాంసం అని చెప్తూ గొడ్డు మాంసం అమ్ముకునే నువ్వు నన్ను పోరా పోటావురా? నా మీదనే చెయ్యెత్తుతావా?
ఎత్తింది చెయ్యి కాదు బే, కత్తి.
అరే రే మంచం పట్టు పట్టు. పది కిలోల మాంసం దొరికింది.
ఓ my God, అప్పుడే తొమ్మిది అయిపోయింది. ఇంత బాధ్యత లేకుండా పడుకున్నానంటే. భామా, సత్యభామా, భామా, టైము తొమ్మిది అయింది తెలుసా? అవతల కుర్రాడు షాప్ తెరిచేస్తుంటాడు. నేనే లేట్గా వెళితే కస్టమర్స్ ఏమనుకుంటారు?
ఏమే, పొద్దున్నే మొగుడికి బెడ్ కాఫీ ఇవ్వటం తెలియదు, కానీ కాళ్ళు ఆరు దాపుకుని పేపర్లు మాత్రం చదువుతావు.
ప్రభాత వార్త, చిక్కడపల్లి, శుక్రవారం నవంబర్ పద్నాలుగు. బెడ్ కాఫీలో విషం కలిపి భర్తను చంపిన భార్య.
కాఫీ వద్దు కానీ స్నానానికి వేడి నీళ్ళు తోడు.
నీళ్లు తోడమన్న భర్తని నీళ్లు లేని బావిలో తోసి బావి పూడ్చేసిన భార్య.
వద్దులే, అయినా చలికాలంలో వేడి నీళ్ళేంటి, చన్నీళ్ళు పోసుకుంటా. భామా, నా ప్యాంట్ ఇస్త్రీ చేసి తెచ్చావా?
బానిసగా చూసిన భర్తని బోరబండలో రోకలి బండతో కొట్టి చంపిన భార్య.
ఏంటే భర్తలు చంపే వారోత్సవమా? అన్ని ఆ వార్తలే ఉన్నాయి. సరిగాని కనీసం టిఫిన్ అన్నా చేసావా?
ఓ శుభ్రంగా తిన్నాను.
ఆహా, తమరు తింటం కాదు, మాకేమైనా చేశారా అని అడుగుతున్నా.
సైఫాబాద్ లో సైనైడ్ పూసిన కత్తితో భర్తను పొడిచి చంపిన వైఫ్.
చూడు వైపు, నువ్వు ఇలాగే భర్తను నెగ్లెక్ట్ చేస్తూ పేపర్లు చదువుకుంటూ కూర్చో. ఏదో ఒక రోజున భర్తని బడుద్దాయం చేసిన భార్యని ఉరేసి న్యూస్ పేపర్ల మధ్యన పడేసి తగలేసిన భర్త అని హెడ్ లైన్స్ లో వస్తాయి. రైట్ సైడ్ నీ ఫోటో, లెఫ్ట్ సైడ్ నా ఫోటో. చదువుకోవడం నువ్వు ఉండవు, నేను చదువుకోవడం జైల్లో పేపర్ ఉండదు. షాప్ ఓపెన్ చేస్తుంటారు. వెనకెళ్ళాలి వెనకెళ్ళాలి, ఎందుకంటే దోచుకుంటారు? కడుపుకు మందు తాగుతున్నారా, మజ్జిగ తాగుతున్నారా? అరే, ఒక కాకికి కరెంటు షాక్ కొట్టి చచ్చిపోతే వందలాది కాకులు కలిసి వచ్చి కావు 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 అని ఏడుస్తాయిరా. అలాంటిది ఒక సీనియర్ తాగుపోతే నేను మందు తాగలేదని తెలిసి కూడా మీరు మందు కోసం ఎగబట్టడానికి మనసులో వచ్చిందిరా. అసలు మనకి సరైన లీడర్ లేడు గనకే మన తాగుబోతుల్లో యూనిటీ దెబ్బతింటుంది.
షట్టర్ తీయండి, ఊపిరాట్లేదు.
రే రే, బయట యూనియన్ మీటింగ్ జరుగుతుంది, డిస్టర్బ్ చేయబాక.
ఈయన ఎక్కడ దొరికాడండి బాబు?
సైలెన్స్ గా ఉండవు. కాబట్టి కామ్రేడ్స్, ఈ రోజు నుంచి నేనే మీకు యూనియన్ లీడర్ని. మందు వీర లేవరా, లేచి మందు తాగరా, కొట్టేసరా మందు కోసం తిరుగుబాటు చెయ్యరా.
ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను గురు. కొట్ట కొట్టేయాల్సిందే గురు. గురు షట్టర్ తెరువు గురు.
మరి ఇదే టానిక్ వీక్నెస్ అంటే. ఎందుకు కాదు మళ్ళీ యూనిటీ లేకుండా పోతుంది. ఎవరా నా పర్మిషన్ లేకుండా షట్టర్ తెరిచింది? హలో చిన్ని గారా, నమస్కారం అండి. ఎప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు తమరు? ఏరా, నేను తాగుబోతునని చెప్పి నువ్వు నా పెళ్ళాం కలిసి కేబుల్ టీవీ కలెక్షన్ డబ్బులన్నీ వసూలు చేసేసుకుంటున్నారు. నా ఖర్చులకు మాత్రం ముష్టి మూడిళ్ళు నా మొఖాన్ని పారేస్తున్నారు. ఇప్పుడు అవి కూడా మీరు లాగేసుకుంటే నా పొజిషన్ ఏంటి? రే, నేను మనిషినేరా, నాలోనూ మందు మానవత్వాలు ఉన్నాయి.
రే ఓ క్వార్టరు.
ఏంటి నువ్వు కూడా మా యూనియన్లో చేరిపోయావా? ఇక మందు రేట్లు పెరగమంటే పెరగవు బాబు. మందు తాగడం మొదలెట్టంగా సరిపోదు, ముందు మూత తీసే టెక్నిక్ నేర్చుకోవాలి.
అది నీకే తాగు.
నాకా?
ఎక్స్క్యూజ్ మీ, మందు అయినంది మాత్రంతో మ్యాటర్ మర్చిపోతాను అనుకున్నామా? నా కేబుల్ డబ్బులు బాబు.
ఇట్రా.
కామ్రేడ్స్, బోన్ అయిపోయింది, ఇక మీరు కుమ్మండి.
Thanks గురు.
రే సిన్ని, నా డబ్బులేరా?
ఏయ్.
ఒరే ఒరే బాలు బావా, మనం ఎన్నాళ్ళు ఇలా డిష్లు బాగు చేసుకుంటూ కేబుల్ కనెక్షన్ ఇచ్చుకుంటూ బతుకుతాం రా.
మరేం చేద్దాంరా దాసుబావ?
ఓ ఈటీవీలా, ఓ జీటీవీలా నా పేరు మీద దాసు ఛానల్ ఓపెన్ చేద్దామా?
ఛానల్ ఓపెన్ చేయడం అంటే చేగోడలు తిన్నంత ఈజీ అనుకున్నావా? మన రేంజ్ ఇదే చాలా ఎక్కువ. పని చూడరా.
ఆ పదేళ్ళ నుంచి చూస్తానే ఉన్నాం. ఒరే మాధవా, మాధవా, జెమినీ ఛానల్ సరిగ్గా రావట్లేదు చూడరా అంటే పలకడేరా.
వాణ్ణి అలా పిలిస్తే ఎందుకు పలుకుతాడు? నేను పిలుస్తాను, నువ్వు చూడు.
పిలు.
మాధురి, మాధురి, మాధురి.
దీది తేరా దేవర దీవానా.
ఆ.
ఏమిటి పిలిచావు?
<laughs> చెప్పిన పని చేయకుండా ఏం చేస్తున్నావమ్మా నువ్వు?
అదా, బొట్టు పెట్టుకుంటే నేను ఎంత అందంగా ఉంటానో అద్దంలో చూసుకుంటున్నాను.
ఆ
వీడేమిట్రా ఆడవాళ్ళు ఇమిటేట్ చేస్తున్నాడు?
ఇమిటేషన్ కాదురా, ఇన్వాల్వ్ అవుతున్నాడు. ఈ మధ్య వాయిదాల పద్ధతిలో మగాడిననే విషయం మర్చిపోతున్నాడు.
ఆ
తెల్లవారితే చాలు ఇంటి ముందు ముగ్గులేస్తున్నాడు. టీవీలో వంటల ప్రోగ్రామ్స్ వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తున్నాడు రా.
అదే సంగతి. ఈ మధ్యన బాత్రూమ్ లో బ్రాలు, గోడలకి బొట్టు బిళ్ళలు చూసి నేను లేకుండా నువ్వెక్కడ రూమ్కి అమ్మాయిలు తెచ్చేసుకుంటున్నావు అని నిన్ను అనుమానించాను కదరా బాబు. నేను
లాగేస్తాను, పని జరగట్లేదు. చిన్ని చిన్ని, మొండి గోడ మీద కొండ ముచ్చులాగా బాగానే ఉన్నారు. చిన్ని గడ ఎక్కడ తెచ్చాడు?
ఇక్కడ లేడు.
అది తెలుస్తూనే ఉంది, ఎక్కడికి వెళ్ళాడు అని.
రాత్రంతా పాటలు పాడి అలసిపోయాడు, ఎక్కడో రెస్ట్ తీసుకుంటుండొచ్చు.
ఆ ఆడొక పెద్ద ఉద్యుత్తున్నారాయన రాత్రంతో పాటు రెస్ట్ తీసుకుంటున్నాడు. అయినా ఆకులు లాగేవాడి దగ్గర మూతులు లాగేవాడు ఒకడని ఆడికి నేను కేబుల్ టీవీ కాంట్రాక్ట్ ఇస్తే ఆడు మీకు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చాడా? కనపండి, ఆడి ఫీజులు పీకేస్తా.
ఏంటి మీకేదైనా యాంటీనా? ఇదేమన్నా హైటెక్ సిటీ కాంటాక్టా?
ఆ సరేలేరా, ఇంతకీ మన సినీ ఎక్కడా?